Eluru జిల్లా జీలుగుమిల్లి మండల పరిధిలో గల బర్రింకలపాడు ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ కాలేజ్ గ్రామంలో School Games Federation of India Polavaram నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలు సెలక్షన్స్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే chirri balaraju ప్రారంభించారు. Kho kho, kabaddi, volleyball, shuttle, chess, badminton మరియు అథ్లెటిక్స్ క్రీడలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి రవికుమార్, అధ్యక్షులు పసుపులేటి రాము, సిబ్బంది, పీడీ, పీఈటీలు పాల్గొన్నారు.
ఉత్సాహపరచడానికి మరి కరచలనం చేస్తూ మన శాసనసభ్యులు వారందరినీ పేరు పేరున పలకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. Thank you sir, thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించ ఆహ్వానించినటువంటి కాలేజీ ప్రిన్సిపల్ గారికి, అలాగే హై స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే పీఈటీఎస్కి, టీచర్స్కి మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నియోజకవర్గాల వారీగా ఇక్కడ వాలీబాల్ కానీ, క్రికెట్ క్రికెట్ లేదు, cricket, kabaddi, kho kho, shuttle, athletics, yoga, chess వీటికి సంబంధించి సెలక్షన్స్ జరుగుతున్నాయి. మీ అందరూ కూడా ఆటల పోటీల్లో ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించాలనే మనం పోటీలో పాల్గొంటాం. కానీ మీ అందరూ కూడా మన పోలవరం నియోజకవర్గ సంబంధించి మన పేరు నిలబెట్టే విధంగా రేపు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మంచి గుర్తింపు తేవాలని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆటల పోటీల్లో మానసిక ఉల్లాసంతో పాటు మీ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇందులో గనక గెలుపు దిశగా ముందుకు వెళ్తే రేపు మీకు.